మీరు మీ కుటుంబాన్ని ప్రేమిస్తే, దయచేసి మీరు బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ ధరించండి, ఎందుకంటే వారు ఇంట్లో మీ కోసం వేచి ఉంటారు. ఇది మీ తల, అందమైన ముఖం, కళ్ళు మరియు వినికిడి ప్రమాదవశాత్తు గాయాలు నుండి రక్షిస్తుంది. అందుబాటులో ఉన్న అధునాతన చికిత్సలు: సైనస్ మరియు ముక్కు సమస్యలకు ఎండోస్కోపిక్ సర్జరీలు, చెవిలో చీము మరియు వినికిడి సమస్యలకు మైక్రోస్కోపిక్ సర్జరీలు, గురక, టాన్సిల్స్ మరియు అడినాయిడ్స్ కోసం కోబ్లేటర్ మరియు లేజర్ సహాయంతో చేసిన సర్జరీలు, పిల్లలకు అన్ని రకాల హియరింగ్ ఎయిడ్ సేవలు మరియు స్పీచ్ థెరపీ అందుబాటులో ఉన్నాయి. అలెర్జీలు మరియు వెర్టిగోకు అధునాతన చికిత్స. అపాయింట్మెంట్ల కోసం కాల్ చేయండి: 8309902504. చిరునామా: కొర్లగుంట జంక్షన్, ఆరోగ్య ఫార్మసీ ఎదురుగా, Tirumala bypass main road, pillar number 44, Tirupati. కంటి మరియు ENT శస్త్రచికిత్సలకు మా వద్ద బీమా మరియు నగదు రహిత సౌకర్యాలు ఉన్నాయి.